నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త TKV Raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మన సనాతన ధర్మంలో గోమాతని కూడా లక్ష్మీదేవిగా, సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాము. అయితే గోమాతని మనం ఏ విధంగా పూజించాలి అంటే, గోమాతకి చాలా మంది తినడానికి అరటిపళ్ళు ఇవన్నీ పెడుతూ ఉంటారు. అలాగే మనకి దానాలలో కూడా గోదానం చాలా మంచిదంటారు. ఇంట్లో ఎవరన్నా పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు కార్యక్రమం రోజు కూడా గోమాతను మనము బ్రాహ్మణులకి ఇస్తూ ఉంటాము. గోమాత విశిష్టత అంతా చెప్పండి గురువుగారు, ఏ విధంగా పూజించాలి మనం?
గోవుల్ని కాపలా కాసింది ఎవరమ్మా? దేవుని ఏ దేవుడి రూపం గోవుల్ని కాపలా కాశారు? కృష్ణ పరమాత్మ.
కృష్ణ భగవానుడు.
ఏ గొర్రెలు కాపలా కాయకూడదా? మేకలు కాయకూడదా? ఆయన గోవుకి ఎందుకు ఇచ్చాడు? ఆఖరికి ద్వారకా నగరం కట్టుకుని సముద్రంలో కట్టాడు. అక్కడ మళ్ళీ ఆలమందలవిగో అందందిగోనాడు నాటకంలో పద్యం. అదిగో ద్వారక అని బిల్డింగులు చెప్పాలి. ఆలమందలవిగో ఆవులు మనుషులు తాడని నీళ్ళు మరి ఉంటే ఆవులు ఉన్నాయట అక్కడ. అంటే కృష్ణుడికి అంత పిచ్చి ఎందుకని? కృష్ణావతారానికంటే ముందు ఎవరు వచ్చి అడిగారు విష్ణువుని అవతరించమని? భూమాత వచ్చింది. ఏ రూపంలో వచ్చింది? గోవు రూపంలో వచ్చింది. అంచేత గోవిందుడంటే గాం విందతి, గోవు అంటే భూమి, భూమి తత్వము తెలుసున్నవాడు, భూమిని రక్షించినవాడు, అది విశేషం అక్కడ. అందుకని భూమాత లోపల కేవలం భూదేవిని చూడకండి, ఎంతోమంది దేవతలు ఉన్నారు. ఆ దేవతల రూపాలన్నీ గోవులో కలిసి వచ్చాయి. అందుకనే గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ, 14 లోకములన్నీ కూడా గోవు లోపల ఉంటాయి. నామకే వాస్తే చెప్తారు ఈ వాక్యం. ఆఖరి గోవును పూజించేవాళ్ళు గోవును పెట్టేసి రకరకాల బొమ్మలు వేసేస్తారు. ఎన్ని వేస్తారు? మా అయితే వేస్తే 24 దేవుడు బొమ్మలు. గోవు లోపల 75 మంది దేవతలు ఉన్నారు. గోమాత గొప్పతనం చెప్పడానికి ఇప్పుడు మన వాళ్ళు అడిగితే గవర్నమెంట్ వాళ్ళకి తెలియదు. 4 సింహాల బొమ్మ ఉంది కదా, దాని కింద ఎద్దు గుర్రం మధ్యలో ఇది ఉంటుంది సత్యం. అది ఎక్కడిది? అలహాబాదులో సారనాథ్ అక్కడ స్తూపంలో చిక్కాడండి. వాడికి ఎవడిచ్చాడు ఐడియా? ఇటు పక్క పెద్ద పులి, వాడి పక్క మేకపిల్ల పెట్టచ్చు కదా.
కదా, అవును.
ఆ గో శబ్దానికి అర్థం ఏమిటి? సింహాలకు అర్థం ఏమిటి? వేదంలో చెప్పారు. రాక్షసులతో యుద్ధం జరిగినప్పుడు వాళ్ళకి నాయకుడు అప్పుడు ఇంకా లేడు. అందరికంటే చిన్నవాడెవడు? అగ్నిదేవుడు. అందుకనే దేవతలు అన్నట్ట, నువ్వు వెళ్ళి మాకు నాయకుడిగా అన్నట్టు. చిన్నవాడిని నేను మొదటి దెబ్బ నాకు పడుతుంది, ఎలాగరా బాబు అని చెప్పి ఆయన ఆవు రూపాన్ని ధరించాట.
దాని టెక్నిక్ ఏడు తెలుసా? ఆవును చంపడానికి వెనకాడతారు రాక్షసులు, మనం వెనకాడం కానీ. అందుకని మనం వెనకాడం.
మనం వెనకాడమా?
అగ్నిం వరూధం కృత్వా దేవాహ అజయన్, జయించారు దేవతలంతా కూడా. ఈ లోపల మహర్షులంతా యాగం చేద్దాం అనుకున్నారు. అక్కడ పాపం అప్పట్లో కూడా గడ్డి తినేవాళ్ళు ఉండేవారు వెనకటి రోజుల్లో. కామధేను అడిగింది, మీకు పాలు ఇస్తాను, కానీ నేను ప్రసవించాలి, ప్రసవించిన తర్వాత నా దూడలకి గడ్డి కావాలి, గడ్డి ఎక్కడా లేదయ్యా, మీరు గడ్డి మొలిపించండి. వీళ్ళు ఒక యజ్ఞం చేశారు. ఈ యజ్ఞం ఒకటి 71 ప్రాంతాల్లో తిరుపతిలో జరిగింది. దానివల్ల వర్షాలు పడతాయి. వర్షం పడితే గడ్డి మొలిచింది. ఈ కామధేనువు గడ్డి తినే లోపల రాక్షసులు వచ్చి దాని మీద విషం కక్కేశారు. తెలియక ఆవు తినేసింది. వీళ్ళు వచ్చి ఆప్యాయధ్వమగ్నియ దేవభాగం ఊర్జస్వతి పయస్వతి అనమీవ అంటూ చెప్పి ఎలాగే విషం కక్కింది, ఏం పర్లేదమ్మా. అప్పుడు ఆవిడ కోరిక కోరింది, నేను ఈనిన తర్వాత నా పాలు 10 రోజుల దాకా మీరు వాడకండి, తర్వాతే పిదుక్కోండి. అందుకనే జున్ను పాలు మన పెద్దవాళ్ళు తాగేవారు కాదు, తినేవారు కాదు, మైల పాలని కారణం.
అవును అవును గురుగారు, అవును.
ఇలాంటి ఆవుకున్న గొప్పతనం కొంతే చెప్పాను. ఇప్పుడు మీరు అడిగారు కదా, ఎవరండి ఆ దేవతలు? దానికి అథర్వణ వేదం, యజుర్వేదంలో సుమారు 150 దాకా మంత్రాలు ఉన్నాయి. దాంట్లో కొన్ని మాత్రం మంత్రాలు చెప్పను, స్కెలిటన్ చెప్తా. దాంట్లో ఏ దేవతలు ఎక్కడెక్కడ ఉంటారు అంటే శరీరం అంతా కూడా ఇద్దరు దేవతలు ఉన్నారు. ఎవరు? అగ్ని, వాయువు. మొత్తం శరీరం అంతా కూడా ఉంటారు. అందుకని అగ్ని శరీరము యొక్క ఏ భాగం తీసుకున్నా కూడా నమస్కరించినా అది క్షేమం కలుగుతుంది. మన వాళ్ళు తోకవైపు దండం పెడతారు ఏమిటి, ముందుకెళ్ళకుండాను పొడుస్తున్నానా? కాదు, ఇక్కడ రహస్యం ఉంది. పణి అనే రాక్షసుడు మహర్షుల ఆవుల్ని, అంగిరసుల ఆవుల్ని పట్టుకెళ్ళిపోయి గుహలో దాచేశాడు. ఎంత భయంగా గుహలో పెట్టాడంటే ఆవు లోపల కిక్కిరిసిపోయినాయి, తిరగడానికి కూడా లేదు వాటికి టైము. వచ్చారు వాళ్ళంతా ఇంద్రుడి దగ్గరికి. ఇంద్రుడు వెళ్ళాడు. ఆ వెతకడంలో ఒక కుక్క సహాయపడింది. ఆ కుక్క పేరే సరమ. పోలీస్ డిపార్ట్మెంట్ వాడు కూడా వాళ్ళ పేరు దానికోసం వచ్చింది. చెప్పింది, ఇక్కడ ఉన్నాయని చెప్పింది. ఇంద్రుడు వచ్చాడు. ఒక ఆవుని బయటికి లాగుదామంటే వెనక్కి తిప్పితే కానీ బయట లాగడం కష్టం, కిక్కిరిసిపోయినాయి. అప్పుడు ఐడియా వచ్చింది ఇంద్రుడికి. ఇది ఋగ్వేదంలో ఉంది మంత్రం. ముందుకెళ్ళి ఆ వెనక భాగాన్ని ఇలా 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 3 సార్లు అని ఆ రెండు పిర్రల భాగాన్ని పట్టుకుని ఇలా తిప్పాడు. కొంచెం కొంచెం ఖాళీ వచ్చింది. అప్పుడు ఆవు వెనక్కి తిరిగింది, బయటకు వచ్చేసింది. అప్పుడు మిగిలిన ఆవులోని ఖాళీ ఏర్పడింది, మొత్తం వచ్చేసి ఆ రాక్షసుడు చంపాడు.
అందుకని అప్పటి నుంచి ఆవుకి పృష్ఠభాగంలో నమస్కరించినట్టయితే, స్పృశించిన నమస్కరించిన నీ పోయిన సంపద తిరిగి వస్తుంది, పోయిన అధికారం తిరిగి వస్తుంది, సంతానము కలుగుతుంది, ధనం పెరుగుతుంది. ఇందుకోసం వచ్చింది అక్కడ. అంటే శరీరంలో అగ్ని ఉన్నాడు, వాయువు ఉన్నాడు, పృష్ఠభాగంలో సాక్షాత్తు వనస్పతి దేవత బృహస్పతి ఇంద్ర పదవి లభించే పరిస్థితి ఉంది.
వాయు.
ఇక దాంట్లో శిరములు ఉన్నాయి చూశారా? అంటే వీడు పొదుగుంటుంది, పొదుగులో పిండుకోవడానికి ఉంటాయి కదా శిరములు. ఆ పొదుగంతా కూడా మేఘము, ఆ శిరస్సులో విద్యుత్తు. కొసరాజు రాఘవయ్య చౌదరి గారు ఎంత బాగా రాశారో పాట. మీకోసం పారేసిన గడ్డి తిని బతుకు గడుపుతున్నాను, నా బిడ్డల కాదని మీ కడుపులు నిండిస్తున్న ఎంత ఆర్తితో రాశాడు ఆయన. గడ్డి తిని పాల కింద మార్చుకుని పొదుగులో పెట్టుకుని పిల్లలు వచ్చి కొంత తాగి ఇక తృప్తి అనగానే అవి తాగవు, అప్పుడు మీకు ఇస్తున్నాను, పోయిన తర్వాత నా చర్మము కూడా మీ డప్పుకి నాదమిస్తుందిరా నాయన, నా ఎముకలేమో నీ జుట్టుని దూర్చుకోవడానికి అవుతోంది, వినరా వినరా నరుడా, తెలుసుకోరా మానవుడా అంటూ పాట రాశారు ఆయన ఒక చోట. అలాగా అంచేత శిరములు, మేఘమేమో అది సాక్షాత్తుగా పొదుగు, శిరములు, పోషణ త్వష్ట. పచ్చి గడ్డి తింటుంది, ఆకలిస్తే ఎక్స్ట్రా తిందది, తినగానే ఆకలి అయిపోయింది అనుకోండి ఇలా ఊరుకుంటుంది, తొక్కదు. గేదెలు అయితే తొక్కేస్తాయి, అది ఆవు మాత్రం ఎప్పుడూ తొక్కదు. అది త్వష్ట ప్రజాపతి. దీనికి అధిపతి ఎవరు? ఇంద్రుడు సాక్షాత్తుగాను. అందుకనే గోవులకి నమస్కరిస్తే ఇంద్రుడికి నమస్కరించినట్టే. ఆ తర్వాత గంగడోలు యముడు. అందుకనే గంగడోలు ఇలా ఇద్దాం మనం. అంటే యమధర్మరాజు ఆనందపడతాడు, వీళ్ళలో క్రౌర్యం లేదు, వీడు మంచివాడని చెప్పి. అందుకని గంగడోలు ఇలా ఇలా కదులుతారు పల్లెటూళ్ళలో. అందుకని గంగడోలు. ముఖము సాక్షాత్తుగా చంద్రుడు. అందుకనే ఆవు ముఖం ఉన్న క్యాలెండర్లు పెట్టుకున్నారు ఒకప్పటి రోజుల్లో ముందుకి, ఆయన చంద్రుడు. శృంగము కొమ్ములున్నాయి చూచారా, ఇది ప్రజాపతి. శిరస్సు ఇంద్రుడు, లలాటము అగ్ని, పైదౌడ పైలోకము, కింది దౌడ కింది లోకము. ఇది చిత్రము. ఆవులకి గేదెలకి రెండు దవడలు కదా, ఏ దవడ కదులుతుంది? కింది దవడే కదులుతుంది. మనకి రెండు కదలవు, అది విశేషం దానికి. అలాగే ఇవన్నీ అందుకని ఇది పైలోకము, ఇది కింది లోకము, అలాంటిది అంచేత. అలాగే నాల్క ఉంది, విద్యుత్తు. నాల్క అగ్నిదేవుడే విద్యుత్ ఉంటాడు నాల్క. మెడ రేవతి నక్షత్రం. అంటే రేవతి అంటే రోహణానికి ఉపయోగించేది, కాడి పెడతాం కదా, అది రేవతి. స్కంధం ఉంది రెండు పక్కల, కృత్తికా నక్షత్రం. కృత్తిక గుర్తికలు వాళ్ళు, అంటే పక్క రెండు భాగాలు కూడా బరువులు మోయడానికి, వాటికి లాగడానికి ఉపయోగిస్తుంది. అలాగే గుహ్యం అంటే వెనక తోక్కింది భాగం ఇంద్రాణి, సంపదలకి వాటికి కూడా. అందుకనే ఆవు పేడ, ఆవు పంచితము ఇవన్నీ మనకు క్షేమం కలిగిస్తాయి. దీనికోసం ఇంత ఆఖరికి ఇందాక చెప్పానే ఎద్దు బొమ్మేశాడని, ముందు భాగమేమో ఎద్దు, వెనక భాగము ఆవు. అంతరార్థం ఏమిటి? ముందు భాగంతో పంటలు పండిస్తుంది, వెనక భాగంతో పాడి ఇస్తుంది. జమదగ్ని గారిని ఒక రచయిత ఉండేవారు వెనకటి రోజుల్లో. చిలక గోరింక అని కథ రాశారు. రెండు ఆవుల కథ. ఆవులు మాట్లాడుకో, ఆవుల గురించి రాశారు కదా. దాంట్లో చిలక అన్న ఆవు దూడని ప్రసవించి చచ్చిపోతుంది. మరి దాన్ని ఎవడు పెంచాలి? ఆ రోజు ఇంటికి వచ్చాడు యజమాని. ఆ గోరింకనే ఆవు ఈ దూడని, దానికో దూడ ఉంది ఆల్రెడీ, దూడని దగ్గర తీసుకుని పాలిస్తుంది. కళ్ళ నీళ్ళు వస్తాయి కథ. అంటే సామాజిక సందేశం ఇచ్చిన వాటిల్లో కూడా ఇది కూడా ఉంది. సింహం కూడా ఇచ్చిన సామాజిక సందేశం తెలియదు మనకి ఇలాగ. అందుకని మన వాళ్ళు గోవుని పూజించమన్నారు. మరి ఏం పెట్టాలండి అంటే ఇంట్లో మిగిలిపోయిన అన్నం ఇలాంటివి కాదమ్మా, శుభ్రంగానే ఉండి మంచి కూర రుచిగా ఉండేవి పెట్టండి. ఓసారి ఒక అమ్మాయి గుడి బయట ఏడుస్తూ నిలబడింది. ఏమ్మా పూజ చేశానండి, ఏడ అరటిపళ్ళు పెట్టమన్నారు, పెట్టాను, ఆవు తినకుండా తొక్కేసింది బాబాయ్ గారు, నా పూజ పాడైపోయినట్టునా. నవ్వి, లేదమ్మా, నీలాగా పెట్టిన వాళ్ళు 70 మంది వచ్చారు, 70 × 6 ఎన్ని ఆవు ఎన్ని అరటిపళ్ళు అమ్మా, మళ్ళా తింద ఆవు కడుపు నిండగానే ఆపేస్తుంది అని దయచేసి ఏమనుకోకమ్మా, నువ్వు పెడితే తింది సరే, మిగిలిన ఇంటికి పట్టాడు. ఎంత ఆనందపడ అంటే వాటికి ఉన్న నియమం ఉంది వాటికి, అదనమాట. అంచేత దీన్ని ఆవుల గురించే హరివంశంలో, తిరుప్పావైలో, ఆళ్వార్ల పాసురాల్లో అద్భుతంగా చెప్తారు. అందుకని ఆవుకి నమస్కరించండి, తలుచుకోండి, లేకపోతే ఇంట్లో క్యాలెండర్ పెట్టుకోండి, ఆవు క్యాలెండర్ బొమ్మ పెట్టుకోండి. అందుకనే బొమ్మల కొలువులో తప్పనిసరిగా ఆవులు ఉంటూ ఉంటాయి, మీరు గమనించండి. ఇది విశేషం అన్నమాట.
అలాగే గోదానం కూడా చేస్తూ ఉంటారు కదా గురుగారు.
దానం కూడా దీనికి అంటే ఏమిటి, సకల ప్రపంచంలో ఉండే ప్రపంచాలు అన్నీ దానం చేసినట్టు అవుతుంది. అది విశేషం అక్కడ. అందుకని గోవులను అని ఎక్కువ వేయలేం, ఇలా గోదానం ఇస్తాం. ఈ మధ్య ఏం చేస్తున్నాం, గోదానం పేరుతోటి ఆ తోక పట్టుకుంటాడు, అయిపోతుంది, ఆ సెకండ్ హ్యాండ్ అమ్మేస్తాడు వాడు దాస్తాను.
<chuckles> అది కూడా చూసుకొని దానం చెయ్యాలి.
అలా ఇవ్వకూడదమ్మా, చూసుకుని అలా గోవులకి రక్షణ కలిగించేది ఉందో అది చెప్పడానికి విరాట నగరంలో దక్షిణ గోకర్ణంలో పాండవులంతా వెళ్ళారు రక్షణకి, ఉత్తర గోకర్ణంలో అర్జునుడు వెళ్ళాడు, దీనికోసం వెళ్ళాడు, గోవును రక్షించడానికి. అదనమాట.